మీరేం అనుకోకపోతే నేను మీకు నమస్కారం పెట్టచ్చా?
నమస్కారమా? మీరు ముందే పెట్టేశారు కదా. దీన్నే నమస్కారం అంటారు. లేదా ఇంతకన్నా డిఫరెంట్గా ఉంటుందా? అసలైన నమస్కారం ఇదే. నిజం ముందు తలవంచినప్పుడు. ఇక నా ముందు తలవంచాల్సిన అవసరం లేదు. ఇక్కడే తలవంచాలి. ఇదిగో ఇక్కడ నిజం ముందు.
ఏదో ఒకటి ఉండాలి కదా.
ఇదిగో ఇవి ఉన్నాయి కదా. ఇక వీటిని మీరు ముట్టొచ్చు, కళ్లతో చూడొచ్చు, వీటిని మైండ్లోకి ఎక్కించుకోవచ్చు. ఇక నమస్కరించడానికి ఇంతకన్నా మంచి విషయం మరొకటి ఉండదు. ఇక మనుషులు వస్తుంటారు, ఇంకా పోతుంటారు. నేను ఉన్నా లేకున్నా వెయ్యి ఏళ్ల వరకు ఇది ఉంటుంది. నన్ను నమ్మండి, మీరు ఈ నమస్కారం ముందే పెట్టేశారు.